అది తాగితే బంద్ చేసుడే పెట్టాలి, అదొక టాబ్లెట్.
ఇది పెద్ద
మొత్తం అయితే టైం అయింది. 9:30 కొట్టాలి.
ప్రవీణ్.
Good morning everyone. ముఖ్యంగా thank you each and every one doctor.
తరపున మన జడిసి అయినటువంటి అల్లాడి శోభ గారు ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఉచిత వైద్య శిబిరానికి మనం పిలవగానే వచ్చినటువంటి డాక్టర్ బృందం అందరికీ కూడా మా యొక్క లయన్స్ క్లబ్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎవరైతే రోగులు వచ్చినారో వాళ్ళ యొక్క నేమ్స్ అనేది ఆల్రెడీ మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. డాక్టర్లు వాళ్ళ యొక్క సీట్లో కూర్చున్న తర్వాత నెమ్మదిగా మీకు ఏం ప్రాబ్లం ఉన్నా కానీ వాళ్ళకు వివరంగా చెప్పండి. వాళ్ళు మెడిసిన్స్ అనేటివి ఉచితంగా ఇస్తారు. అదే ఇక్కడ మనకు గైనకాలజిస్ట్, స్త్రీల వైద్య నిపుణులు ఉన్నారు. అదేవిధంగా ఎండి సాధారణ వైద్య నిపుణులు ఉన్నారు. అదేవిధంగా ఎంఎస్ అంటే సర్జన్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా మీకు ఉచితంగా వైద్యం చేసి మందులు అనేటివి ఉచితంగా మీకు ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ అదేవిధంగా మీకు ఏమన్నా సర్జరీ అని అవసరం ఉంటే కూడా ఆ సర్జరీ కూడా మన యొక్క సారు ఉచితంగా, ఎంత డబ్బులైనా సరే ఉచితంగా చేస్తా అని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రత్యేకంగా అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క శిబిరాన్ని స్టార్ట్ చేద్దామని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you very much for and all.
ప్రజలకు ఉచిత వైద్యాలు అందిస్తామని మాట ఇచ్చిన డాక్టర్లందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. మేము ఈ లయన్స్ క్లబ్ ద్వారా ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. అందరు కూడా లయన్ మెంబర్స్ అందరు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. లయన్స్ క్లబ్ అంటేనే స్వచ్ఛంద సంస్థకు మారు పేరు. మేము ఈ హెల్త్ క్యాంపు కాకుండా ఇంకా ఉచిత డెంటల్ క్యాంప్స్, I camps కూడా నిర్వహించడం జరిగింది. ఈ సమాజంలో ప్రతి ఒక్కరికి ఆరోగ్యం అవసరం. అందుకే కొంచెం మంది ఆర్థిక పరిస్థితి బాగాలేక ఆరోగ్యాన్ని పూర్తిగా మర్చిపోతున్నారు. వాళ్ళ కోసము వాళ్ళకే ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you once again, thank you for opportunity.
Shobha Praveen గారు మరియు కోటి నవదుర్గ పిహెచ్సిలకు, కోరుట్ల లయన్స్ క్లబ్ ఆఫ్ కోరుట్ల పిహెచ్సిలకు ఇచ్చేసిన కోరుట్ల ముఖ్య డాక్టర్ల అందరికీ మరియు వేదిక మీద ఉన్న ముందున్న పేషెంట్లకు అందరికీ నమస్కారం తెలుపుతూ, ఈ యొక్క మెగా ఆరోగ్య శిబిరం దీంట్లో మన డాక్టర్ అనూప్రావు గారు, డాక్టర్ శ్రీతి మేడం గారు, డాక్టర్ దిలీప్ రావు గారు, డాక్టర్ రేగుడ రాజేష్ గారు, ప్రియాంక మేడం గారు, నరేష్ డాక్టర్ గారు, వీళ్ళు వివిధ రకాల వాళ్ళ స్పెషలైజేషన్ సంబంధించిన పేషెంట్లను చూస్తారు. ఏమైనా కూడా మళ్ళా మందులు కూడా ఫ్రీగా ఇస్తారు. ఏమైనా సర్జరీస్ అయినా కూడా డాక్టర్ అనూప్రావు గారు మాకు 2 డేస్ కిందనే చెప్పారు, ఫ్రీగా చేస్తామని చెప్పారు. ఎవరన్నా అపెండిసైట్ కానీ హర్నియా కానీ ఏమున్నా కూడా సారు ఉచితంగా చేస్తారు. ఇట్టి ఆరోగ్య శిబిరాన్ని అందరూ యూజ్ చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ, మీ యొక్క ఈ యొక్క లయన్స్ క్లబ్ అనేది ఒక 15 ఇయర్స్ నుంచి కోరుట్లలో నడపడం జరుగుతున్నది. దీంట్లో ముఖ్యంగా మేము ఈ ఏరియాలో దాదాపు ఒక 5200 కంటి ఆపరేషన్ మేము ఉచితంగా చేసినాము. అది దాదాపు ఈ కోరుట్ల పరిసర ప్రాంతాల ప్రజలకు ఇప్పటివరకు, అంటే మేము మొత్తం ఒక లిస్టు ప్రకారం చెప్తున్నాము, 5200 వరకు మేము ఆపరేషన్లు ఉచితంగా చేసినాము, మూతబిందు ఆపరేషన్లు. ఇంకా ముందు ముందు కూడా అంటే ప్రతి ఎవ్రీ మంత్ ఒకటి I camp కానీ ఇంకా ఏదో ఒకటి చేస్తుంటాము. దీనికి ఎవరు కూడా డబ్బులు ఇవ్వరు, మా సొంతమే మేము డబ్బులు పెట్టుకొని మా సొంత ఖర్చులతోటే మేము చేస్తాము. ఇటువంటి సేవా కార్యక్రమాలు ఈ సంవత్సరము లయన్స్ క్లబ్ ఆఫ్ కోటి నవదుర్గ వాళ్ళు చాలా ముందంజలో ఉన్నారు. మా లయన్స్ క్లబ్ ఆఫ్ కోరుట్ల వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తూ అన్నిటికీ ముందుంటున్నారు. వీరికి ఇంకా సేవా కార్యక్రమాలు ఇంకా మంచిగా చేయాలని చెప్పి కోరుకుంటూ ఇటు అవకాశం ఇచ్చిన
క్లబ్స్ సంయుక్తంగా చేపడుతున్న ఉచిత ఆరోగ్య శిబిరానికి, ఈ శిబిరాన్ని ఏర్పాటు చేసిన క్లబ్, రెండు క్లబ్స్ PSTs and all the esteemed members and ఈరోజు ఉచిత శిబిరానికి వచ్చేసిన పేషెంట్స్ అందరికీ నమస్సుమాంజలు. ఇది గత 15 సంవత్సరాలుగా లయన్స్ క్లబ్ కోరుట్లను మనం స్థాపించుకొని అప్పటి నుంచి నిరవధికంగా ప్రతి సంవత్సరం ఉత్సాహంగా మంచి లీడర్షిప్తో ప్రెసిడెంట్స్, ఎవ్రీ ఇయర్ వచ్చే ప్రెసిడెంట్స్, మెంబర్స్ వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలతో 15 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈ 16వ సంవత్సరంలో కూడా మనం చాలా దిగ్విజయంగా మంచి సేవ కార్యక్రమాలతో మనం పట్టణంలో, పరిసర ప్రాంతాల్లో మనం ఎంతో ఒక ప్రజల్లో మనము మంచి ఒక సంబంధాన్ని మనం ఏర్పరచుకోగలిగినాం. ఇది నిస్వార్థంగా చేస్తున్న సేవ, లయన్స్ క్లబ్స్ అందించిన సేవ. ఎందుకంటే ఎప్పుడో 106 సంవత్సరాల క్రితం స్థాపించిన లయన్స్ క్లబ్స్ అనేటి ప్రపంచవ్యాప్తంగా 220 దేశాల్లో బ్రాంచెస్ కలిగి ఉన్నాయి. కానీ ఏదైనా మనం అదృష్టం కొద్దీ మనం భారతీయులమే. ఈ సేవలో ప్రపంచవ్యాప్తంగా చేపడుతున్న సేవల్లో మన భారతీయులే ముందంగా ఉంటారు. ఎక్కడో లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ అమెరికాలో స్థాపించిన 106 సంవత్సరాల సంస్థ ఇవాళ దేశంలోనే ప్రపంచంలోనే లయన్స్ క్లబ్ ద్వారా మంచి సర్వీస్ అందిస్తూ మన దగ్గర మెంబర్షిప్లో కానీ మంచి సర్వీస్ యాక్టివిటీస్లో కానీ మన దేశీయులే దీంట్లో పెద్ద పాత్ర పోషించడం నిజంగా గర్వించదగ్గ విషయం. ఈ సంస్థలో ప్రపంచవ్యాప్తంగా సుమారు 14 లక్షల మంది ఉన్నారు ఈ సేవలు అందించే కార్యక్రమంలో. దీనికి మన పట్టణంలో మనం ఆకర్షితులై ఈ మంచి సంస్థ ద్వారా మంచి సేవలు అందిస్తున్నాం. నిస్వార్థంగా మనం సేవలు అందిస్తున్న సేవలో మేమంతా కొంతమంది మేము అట్రాక్ట్ అయ్యి ఈ సంస్థను మనం 15 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇది నేను అప్పటి నుంచి ఈ 15 సంవత్సరాల పరంపరతో ఈ క్లబ్ని ఏర్పరచుకొని నేను మెంబర్స్, తర్వాత వచ్చిన ప్రెసిడెంట్స్, లీడర్స్ అంతా కూడా మంచి సేవలు అందించి ఇవాళ మీకు తెలుసు, ఇందాక ఆడెపు మధు గారు చెప్పారు, ఇక్కడ ఉచిత క్యాంప్స్ మీరు చూస్తున్నారు. ప్రతి 2 నెలలకు ఒక క్యాంపు మీకు లయన్స్ క్లబ్ కోటి నవదుర్గ, లయన్స్ క్లబ్ కోరుట్ల ద్వారా ఎవ్రీ 2 మంత్స్ ఒక ఉచిత నేత్ర శిబిరం జరగడం జరుగుతుంది. ఉచిత నేత్ర శిబిరం అంటే ప్రతి శిబిరంలో ఒక 30 మంది, సుమారు 40 మందిని మనం క్యాట్రాక్ట్ శుక్లాలు ఉన్న పేషెంట్స్ను గుర్తించి వారిని ఇక్కడ నుంచి ఇక్కడ వెంకట్ ఐ హాస్పిటల్కి తరలించి ఉచితంగా ఆపరేషన్ చేయించి, ఉచిత భోజన వసతులు కల్పించి, ఉచితంగా వారి కళ్ళద్దాలు అప్పించి వారికి మేము ఈ సేవలు అందించడం జరుగుతుంది. సుమారు చెప్పారు ఇప్పుడే 5,000 ఆపరేషన్స్ మనం ఈ క్లబ్స్లో 15 సంవత్సరాల నుంచి మనం చేయడం జరిగింది. ఇది నిజంగా చాలా చాలా సంతోషించదగిన విషయం. మనకు తెలుసు ఇవాళ కంటి ఆపరేషన్ అని మనం దాన్ని చేయడం అంత సింపుల్ కాదు. ఎవరు పూరెస్ట్ పూర్, ఎవరైతే డబ్బులు ఇబ్బంది పడే క్యాడర్ పీపుల్కు మనం ఉచితంగా సేవలు అందించడం అంటే సుమారు 15-20 వేలు ఖర్చు కానీ ఒక ఆపరేషన్ జరగదు. 5,000 మందికి మనం ఆపరేషన్ చేయడం అంటే సుమారు 5 కోట్ల రూపాయల వర్తంతా మనం సేవలు అందించడం జరిగింది. స్మాల్ కరెక్షన్ అదే అంటే ఆ విధంగా మనము సేవ తలుచుకుంటే అది నిజంగా అది దానికి ఒక సో these are all మనకు నిజంగా మేమంతా మా ఇవాళ ఈ ఊర్లో చుట్టుపక్కల పరిసర ఊర్లో మనం సేవలు అందిస్తున్న ఈ క్లబ్స్కు మాకు నిజంగా మేము ప్రోత్సాహం ఇచ్చి ఇవాళ క్లబ్ అని అనుకున్నాం. ఇవాళ అల్లాడి శోభ గారు మాకు జెడ్సీగా మంచి సేవలు అందించారు ఈ సంవత్సరం. అదేవిధంగా అల్లాడి మన ఆడప కమల గారు వచ్చే సంవత్సరం వాళ్ళు జెడ్సీగా వస్తున్నారు. పిఎస్టీస్ ఉన్నారు ఇక్కడ మీకు. పిఎస్టీస్ కోరుట్ల నవదుర్గ పిఎస్టీస్ మనకు లయన్స్ క్లబ్ కోరుట్ల వాళ్ళు ఉన్నారు. ఈ సంవత్సరం జూలై 1 నుంచి ఇప్పుడు మనకు జూన్ ఎండ్ వరకు వాళ్ళు సంవత్సరం అనుకున్నాం. ఈ సంవత్సరం అంతా వాళ్ళు నిరంతరంగా సేవలు అందిస్తున్నారు. ఒక నెల వారానికి ఒక సేవ, ఏది అవకాశం ఉంటే అక్కడ సేవలు అందించడం జరుగుతుంది. నిజంగా మీరు ఈ సేవలను మీరు అప్రిషియేట్ చేస్తూ వీటికి మీరు ఇచ్చే ప్రోత్సాహము, వీటిలో మీరు ఇచ్చే చేయూతను అదే మాకు క్లబ్స్లో పనిచేస్తున్న ఈ మా మెంబర్స్ అందరికీ ఎంతో ఉత్సాహాన్ని, సంతోషాన్ని మాకు అందజేస్తుంది. సో ఇది పాత్రికేయులు కూడా మీరు గమనిస్తున్నారు. గణేష్ గారు అయితే మాకు 15 సంవత్సరాలు నుంచి ప్రతి కార్యక్రమంలో వారు ఉంటున్నారు. సో వీరి ద్వారా, మీడియా ద్వారా మీకు ఇప్పుడు మీరు కళ్ళారా ప్రత్యక్షంగా చూస్తున్న సేవల ద్వారా మీరు నిజంగా దీన్ని మేము అనుభవిస్తున్నారు కనుక దీన్ని మనం ఇదే మీరు దీన్ని మనం క్లబ్స్కు ప్రోత్సాహంగా ఇచ్చి ఈ అవకాశాన్ని ఇచ్చి దీన్ని మంచి సద్వినియోగం చేసుకొని ఈ విధంగా ముందుకు కొనసాగాలని అట్లనే క్లబ్స్ మెంబర్స్ అందరికీ నేను మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
ఈరోజు మనకు అడగగానే వారు టైం ఇచ్చి ఈ కార్యక్రమం హాజరైనందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్.
క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న హెల్త్ క్యాంపు దీన్ని సారథ్యం వహిస్తున్న జోన్ చైర్మన్ అల్లాడి శోభ గారికి, అదే మాదిరిగా కోరుట్ల పిఎస్టీకు, కోటి నవదుర్గ పిఎస్టీస్కు, అదే మాదిరిగా కథలాపూర్ పిఎస్టీస్కు, అదే మాదిరిగా విచ్చేసిన లయన్స్ క్లబ్ మెంబర్లకు, అదే మాదిరిగా ఈ కార్యక్రమానికి వైద్య సేవలు చేసేందుకు విచ్చేసిన ఐఎంఏ సభ్యులకు మా లయన్స్ క్లబ్ పక్షాన, ఐఎంఏ పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గత 15 సంవత్సరాల నుంచి కోరుట్ల పట్టణంలో లయన్స్ క్లబ్ ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తుంది. అందులో ముఖ్యంగా ఇప్పుడు ఆడేపాది గారు చెప్పినట్టు 5,000 మందికి క్యాటరాక్ట్ ఆపరేషన్ చేసినామని చెప్తున్నారు వారు. అదే మాదిరిగా ఒక పర్మనెంట్ ప్రాజెక్ట్ కూడా ఉంది, వాటర్, మన డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్. అదే మాదిరిగా ఎన్నో క్యాంపులు నిర్వహించడం జరిగింది. డెంటల్ అంటేనేమి, సర్జికల్ అంటేనేమి, ఇంకా ఇతర ఎన్నో సేవలు కోరుట్ల లయన్స్ క్లబ్ ద్వారా వాళ్ళకు సమయం ఉన్నప్పుడు ప్రజలకు సేవ చేస్తున్నారు. అదే మాదిరిగా మళ్ళీ నేను మళ్ళొక్కసారి దిలీప్ అన్న గారికి, ఆడపాది గారికి, ప్రవీణ్ అన్న గారికి తెలిసేది ఏంటంటే, చాలా రోజులు అవుతుంది మనం మళ్ళీ ఒక సర్జికల్ క్యాంప్ పెట్టాక. మళ్ళీ ఒకటి మీరు ఒక టైం తీసుకుంటే గవర్నమెంట్ హాస్పిటల్లో ఒకటి మళ్ళీ మెగా సర్జికల్ క్యాంప్ నిర్వహిస్తాం. మన కోరుట్ల ప్రజలకు లయన్స్ క్లబ్ ద్వారా అంటే ప్రతి ఇంట్లో ఒక సర్జరీ చేసుకుని ఒక 40-50 వేల రూపాయలు మనము వాళ్ళకి సేవ్ చేసిన వాళ్ళం అవుతాం. కొందరు సర్జరీస్ అవసరం ఉండి డబ్బులు లేక చేయించుకున్న వాళ్ళకు కూడా అది లాభం జరుగుతుంది. కాబట్టి లయన్స్ క్లబ్ మెంబర్లకు మీరు ఒక మెగా సర్జికల్ క్యాంపు త్వరలో మీరు ఏర్పాటు చేసుకుని కొంచెం ఎండాకాలం కాకుండా వర్షాకాలంలో ఏర్పాటు చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన లయన్స్ క్లబ్ సభ్యులకు మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కోటి నవదుర్గ ఆధ్వర్యంలో అంటే ఇలాంటి ఫ్రీ క్యాంప్స్ కండక్ట్ చేయడం అనేది చాలా మంచి కార్యక్రమాలు ఇవన్నీ. మా ఐఎంఏ తరఫున లయన్స్ క్లబ్ కానీ, లయన్స్ క్లబ్ కోటి నవదుర్గ కానీ, ఎప్పుడు ఏ అవసరం ఉన్నా, ఎన్ని రకాల ఫ్రీ సర్వీస్లకైనా మేము ఎప్పుడు మీకు కోఆపరేట్ చేస్తామని మా తరఫున హామీ ఇస్తున్నాము. Thank you.
తర్వాత స్టార్ట్ చేద్దాం సార్. చిన్న ఒకసారి శాల్వా కప్పేసుకొని సార్ స్టార్ట్ చేద్దాం. Please come on. Doctor Anup Rao and Sweetie madam గారు, please come on to the dais sir. ఒక్క ఒక్క ఒక్క. Next Degonda Rajesh and Priyanka madam, please come to the dais. Rajesh and next doctor Dilip Rao గారు and Putnal Naresh. Next doctor.
ఉమ్? ఏంది? చెప్పు. తెలివి ఉందా నీకేమన్నా? నేను మళ్ళీ మాట్లాడతా, షూటింగ్ చేస్తా. ఏ చేస్తున్నా.
అరుణ, భీమనాటి అరుణ. రండి. స్వీటీ మేడం గారు, మీరు ఇటు.
ఛీ.
ఆ మేడం దాకా దిగాను.